ఓ బేబక్క, పురుషాది కూర్చున్నావు, అన్నం తిన్నావా?
ఏడా అన్నం తింటేదా అయ్యా, ఇప్పుడే అన్నం దింపినా, పప్పు కూర పొయ్యి మీద చేసిన. ఇక నువ్వు ఇంటి ముంగడికి వచ్చి ఇంటి ముంగడికి వచ్చినా కూడా ఇతర కొత్త లేదా అంత బాధపడతావని ఇక వచ్చి ఈడ గులబడ్డా.
అయితే ఒక ప్రశ్న ఉన్నది, అడుగుతా చెప్తావా?
ఆ? ఒక పక్షనా ఫంక్షనా?
ఫంక్షన్ కాదు, ప్రశ్న.
ఒక పక్ష ఫంక్షన్ అడుగుతావు?
నీ చెవులు మందం ఎక్కినాయి కానీ ఫంక్షన్ కాదు, ప్రశ్న ప్రశ్న అడుగుతా.
ఆ. ఉహుం. సరే అడుగు మరి.
చిక్కు ప్రశ్న మరి.
సరే అడిగితే అడగరాదురా, అడిగితే తెలిస్తే చెప్తా.
సరే, ఒక జంట పిక్నిక్ వేళ్ళు.
ఆ,
జంట అంటే భార్య భర్తలు.
ఆ,
వాళ్ళకు ఏడుగురు కొడుకులు.
ఉమ్,
అయితే ఒక్కొక్క కొడుక్కి ముగ్గురు చెల్లెళ్ళు.
ఉమ్,
అయితే మరి ప్రతి చెల్లెకు ఇద్దరు బిడ్డలు.
ఉమ్.
మరి ఆ పిక్నిక్కి ఎంతమంది పోవచ్చు? మొత్తం అంతా కలిపి ఎంతమంది?
ఈ సిక్కు పక్షనా ఏం ఫంక్షనా ఎట్టెట్టా? ఏమో నాకు అర్థం కాలే, మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు.
ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఒక ఆడికి పోయిళ్ళు, తీర్థం పోయిళ్ళు అనుకోరాదు.
ఆ, ఆ,
అయితే వాళ్ళకు ఏడుగురు కొడుకులు.
ఆ,
ఒక్కొక్క కొడుక్కి ముగ్గురు చెల్లెళ్ళు.
ఆ,
ఒక్కొక్క చెల్లెకు ఇద్దరు బిడ్డలు.
ఆ.
ఇప్పుడు వీళ్ళంతా కలిసి ఎంతమంది అయ్యారు?
ఏం ఫంక్షన్ ఈ కథ, ఈ కథలు కార్ఖానం ఏమేమి ఏమెరకని నాకు. ఆ? ఒక్కొక్క చె- చెల్లెకు ముగ్గురట నలుగురట, ఇదే ఇంకా ఏం- మా
ముగ్గురు నలుగురు కాదు, ఏడుగురు కొడుకులు, ఒక్కొక్క కొడుక్కి ముగ్గురు చెల్లెళ్ళు, ఒక్కొక్క చెల్లెకు ఇద్దరు బిడ్డలు.
మా మా
ఎంతమంది అవుతారు మొత్తం?
ఏమో ఈ సిక్కు సిక్కు నాకు అర్థం కావట్లేదు కు అయ్యా. మీరు చెప్తే మీరన్నా చెప్పురి కసే, నాకైతే అర్థం కావట్లేదు.
తెలియదా మరి నీకు?
నాకు తెలుస్తలేదు.
సరే వీళ్ళు చెప్తారులే, వీళ్ళన్నా లెక్క చేసి చెప్తారు మరి.
మీరన్నా లెక్క చేసి చెప్పురు అయ్యా కసే.